లార్డ్. ఆది కాండము ముప్పయో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చూసుకుందాము. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షం నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించనని శకునం చూచి తెలుసుకుంటునని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. లాబాను మరి యాకోబుతో మాట్లాడుతున్నాడు. మామ అల్లునితో చెప్తా ఉన్నాడు, అల్లుడు నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే నీవు నా దగ్గర పని చేయడం వల్ల నిన్ను బట్టి దేవుడు నన్ను దీవిస్తున్నాడు, ఏమండి నీ మీద ఆశీర్వాదం ఉంది, అందుని బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, మరి నేను ఎంతో ఆస్తి సంపాదించుకుంటాను, ఎంతో అభివృద్ధి చెందుతున్నాను, నువ్వు ఇక్కడే ఉండాలి అల్లుడని మొండి పట్టు పడతా ఉన్నాడు. అసలు స్టోరీ ఏంది అన్న ఆలోచన చేస్తే లాబాను మామ యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి పారిపోయి మరి మామ దగ్గరికి వచ్చినాడు. మామ దగ్గర ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కుమార్తె లేయా, చిన్న కుమార్తె రాహేలు. చిన్నమ్మాయిని యాకోబు ప్రేమించినాడు. ఆమె కోసం ఏడు సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు. మామ లాబాను మరి అల్లుని వీక్నెస్ తెలుసుకొని అతన్ని మోసం చేసి పెద్ద ఆమెనిచ్చి వివాహం చేసినాడు. మోసపోయిన యాకోబు ఇదేంది నాకు ఇలా చేసినావని మామని ప్రశ్న అడిగినాడు. అందుకు లాబాను, మా ఊరి ఆచారం ఇదే, పెద్ద ఆమెను అయినాకనే చిన్న ఆమెని చేస్తాము, మరి చిన్న ఆమెను కూడా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, ఇంకొక ఏడు సంవత్సరాలు వర్క్ చేయాలని చెప్పి కండిషన్ పెట్టి యాకోబుతో మరి ఆ విధంగా ఒక కండిషన్ ద్వారా వర్క్ చేయించుకొని వెట్టి చాకిరి చేయించుకున్నాడు. మరి యాకోబు తన భార్య ప్రేమలో, రాహేలమ్మ ప్రేమలో మరి పద్నాలుగు సంవత్సరాలు ఎంతో హార్డ్ వర్క్ చేసినాడు. కానీ సంపాదించింది ఏమీ లేదు. విసిగిపోయిన యాకోబు ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్నాడు. ఎందుకంటే ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, వాళ్ళ ద్వారా కూడా సంతానం వచ్చింది. గొడ్రాలుగా ఉన్న రాహేలమ్మకు కూడా ఎట్టకేలకు సంతానం కలిగింది. యోసేపు పుట్టినాడు చాలా సంవత్సరాల తర్వాత. సో భార్య ద్వారా గొడవలుండే కొంచెం అదంతా ఓకే అయిపోయింది. సరే ఎలాగో భార్యలు వచ్చినారు, పిల్లలు వచ్చినారు, ఇంకా నాకు ఇక్కడ ఆస్తులు లేవు, ఐశ్వర్యం లేదు, దీవెన లేదు, నేను మా మామ దగ్గర ఉంటే ఇంకా నేను బానిసలాగానే ఉండాలి, నాకు ఎలాంటి ఆ ఐశ్వర్యము ఆశీర్వాదం ఉండదు ఇక్కడ, నేను ఈ ప్రాంతంలో ఉండను, నా తండ్రి ఇంటికి వెళ్తాను, నా దేవుణ్ణి కలుసుకుంటాను, ప్రభుకు ప్రార్థన చేసి అక్కడే ఉండి అక్కడే ఏదైనా డెవలప్ అవుతాను, కానీ ఈ ప్రాంతంలో నాకు డెవలప్మెంట్ లేదు, వెట్టి చాకిరే ఉంది, నేను ఏమి సంపాదించుకోలేదు అని చాలా బాధలో ఉన్నాడు, నిరాశలో ఉన్నాడు. దేవుని బిడ్డ ఎందుకు ఈ విధంగా కష్టాలు పడ్డాడు? దేవుని అనుగ్రహం పొందుకున్న వ్యక్తి, దేవుని ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తి ఇన్ని సంవత్సరాలు వెట్టి చాకరి ఎందుకు చేసినాడంటే తన ఆలోచన విధానము సరిగ్గా లేదు. లోకాశ, శరీరాశ, నేత్రాశ. చాలా మందికి ఆ దీవెనలు రావడం లేదు. బ్రదర్ నాకు దీవెనలు రావడం లేదు, అన్ని కష్టాలే, అప్పులే, రోగాలే. నీ ఆలోచన ఎట్లుంది? తినాలి, తాగాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి, ఇదే నీ ఆలోచన అయితే నువ్వు వెట్టి చాకరీ చేయాల్సి వస్తుంది.
బద్ధకస్తునిగా ఉండేవాడికి దీవెనలు రావు. యాకోబు రాహేలమ్మ ప్రేమ మైకంలో పడి వెట్టి చాకిరి చేసినాడు. మరి యవనస్తులు చాలా మంది తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రేమ, అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, ఫ్రెండ్స్ అని, తాగడం అని, లోకమని తిరుగుతూ ఆఖరికి ఏమీ సంపాదన లేని వ్యక్తిగా, ఎలాంటి ఐశ్వర్యం లేని వ్యక్తిగా, ఎలాంటి సక్సెస్ లేని వ్యక్తిగా ఉండిపోతా ఉన్నారు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితం ఇలా ఉండడానికి కారణం ఏంటి కదండి? యాకోబు మీద ఆశీర్వాదం ఉంది, తండ్రి ఆశీర్వదించినాడు, దేవుని యొక్క దర్శనం ఆయన మీద ఉంది, దేవుడు ఆయనకు ఒక దర్శనం ఇచ్చినాడు, దేవుని కృప ఆయన మీద ఉంది. కానీ యాకోబు సిద్ధంగా లేడు, యాకోబు ఆలోచన సరిగ్గా లేదు. అందును బట్టి ఇరవై సంవత్సరాలు వెట్టి చాకరీ చేసినాడు. ఎట్టకేలకు నాకు వద్దు ఈ వెట్టి చాకరీ, నేను వెళ్ళిపోతా అన్నప్పుడు లాబాను అంటున్నాడు, యాకోబు నువ్వు వెళ్ళొద్దు, నీ మీద ఆశీర్వాదం ఉంది, నేను మంత్రప్రయోగం చేసి తెలుసుకున్నాను. లాబాను ఒక విగ్రహారాధికుడు, లాబాను ఒక మోసమైన వ్యక్తి, లాబాను మరి చాతబడులు, మరి ఇంకా చిల్లంగితనం ఇలాంటివి కూడా ప్రాక్టీస్ చేస్తున్నట్లు మనకు అర్థమవుతా ఉంది. మరి అతని విగ్రహాలు కూడా రాహేలమ్మ దొంగిలించడం మనం చూస్తా ఉన్నాం ఇదే ఆది కాండంలో. మరి లాబాను మరి ఆ ఇతని యాకోబు మీద ఆశీర్వాదం ఉంది, ఎందుకు నేను అభివృద్ధి చెందుతున్నానంటే అతను శకునాలు చూసినాడు, జాతకాలు చూసినాడు, ఇంకేదేదో చూసి ఆయన తెలుసుకుంది ఏంటంటే యాకోబు మీద ఆశీర్వాదం ఉంది. సో యాకోబు నా దగ్గర ఉంటే నేను అభివృద్ధి చెందుతానని యాకోబును మోసం చేసి లాబాను అభివృద్ధి చెందినాడు. నేటి దినాల్లో చాలా మంది విశ్వాసులు వారి జీవితాలు బట్టి వేరే వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. బ్రదర్, నేను ఎంతో కష్టపడి పనిచేసినాను, కంపెనీ డెవలప్ అయింది, బాస్ నన్ను అందులో నుంచి తీసేసినాడు కదండి. చాలా మంది బాధపడతా ఉన్నారు. ఎస్, నువ్వు ఒకవేళ చాలా కష్టపడ్డావేమో, చాలా ప్రయాసపడ్డావేమో, నిన్ను తీసేసినారేమో కదండి. నువ్వెందుకు నీ సొంత ఆలోచనతో ఒక వ్యాపారాన్ని చేయొద్దు? నీవెందుకు దేవుణ్ణి అడగొద్దు? ప్రభా నేను ఏం చేస్తే బాగుపడతానని ప్రభు దగ్గరికి రావాలి. హల్లెలూయా. యాకోబుకు ఆశీర్వాదం ఉంది, కానీ ఆలోచన సరిగ్గా లేదు. నీ ఆలోచన సరిగ్గా చేసుకుంటే, నీవు తండ్రిని కలుసుకుంటే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే, ప్రభు వైపు నీ మనసుని తిప్పితే, ప్రభువా నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడగగలిగితే, దేవుడే చక్కటి ఆలోచన నీకు ఇచ్చి నిన్ను అభివృద్ధి పరుస్తాడు, గొప్పవానిగా చేస్తాడు. మరి నీవు లోకం వైపు, పాపం వైపు చూస్తున్నంతసేపు అలాగే ఉంటావు. దేవుని వైపు చూస్తే అభివృద్ధి చెందుతావు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి ప్రభా. మరి విశ్వాసులు మరి ఎంతో దీవెన ఆశీర్వాదం కలిగి ఉండాలి, కానీ లోకం వైపు, పాపం వైపు చూస్తూ ప్రభా ఎలాంటి దీవెన లేని వ్యక్తులుగా చాలా మంది ఉంటున్నారు. నీ బిడ్డలను దర్శించి ప్రభా వారిని క్రమపరిచి చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చి నడిపించండి. ప్రభా, మరి జీవితంలో సక్సెస్ లేక మరి ఎంతో బాధపడుతుండొచ్చు, చక్కటి సక్సెస్ ఇవ్వండి. గర్భఫలాన్ని, భూఫలాన్ని దీవించండి. ప్రభా, మంచి ఆస్తులు ఇవ్వండి, మంచి ఐశ్వర్యం ఇవ్వండి. ఎవరన్నా అనారోగ్యంతో ఉంటే ముట్టి స్వస్థపరచండి. చక్కటి దీవెనలు అనుగ్రహించండి. వారికి ఉన్న శ్రమలన్నింటిలో తొలగించి మంచి దీవెనలు ఇచ్చి నడిపించమని, అభివృద్ధి పరచమని, తోడుగా ఉండి దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. నా phone number double eight zero one eight double two triple seven. మరి ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది ఫోన్లో అండ్ ఫోన్ కాన్ఫరెన్స్లో, వాట్సాప్ కాల్లో ప్రార్థన సహవాసం ఉంది. చక్కటి వాక్యం కూడా ప్రతిరోజు ఇస్తా ఉన్నాను. వివరాలకే నాకు ఫోన్ చేయండి, మీకు తెలియజేస్తాను. మీరు కూడా ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు ప్రార్థనలో ఉండొచ్చు, ఉదయము, మధ్యాహ్నం, రాత్రికి ఉన్నది. అండ్ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు పరిచర్యకు స్పాన్సర్ చేయొచ్చు, సపోర్ట్ చేయొచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. మరి ఇందాక చెప్పిన నంబర్కే, మరి కింద కూడా ఆ నంబర్ డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్కి మీరు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ రేపు ఒక చక్కటి వర్తమానంతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.